ప్రాంతాలకు అతీతంగా అభివృద్ధి ఉంటేనే పేదవాడైనా సరే ఎవడన్నా కూడా బాగుపడతాడని నమ్మిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీని నమ్మకం పెట్టుకొని వాళ్ళ వాళ్ళ నాయకత్వంలో వాళ్ళకి నమ్మిన ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ ఈ పార్టీ అండగా పెట్టి వాళ్ళకి న్యాయం చేసే విధంగా, అభివృద్ధి చేసే విధంగా ముందుకు వెళ్ళొచ్చని భావించి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్న గుదిబండ ఆదిలక్ష్మి గారు చైర్మన్గా చేశారు. మీ అందరికీ కూడా పరిచయమైన వ్యక్తే, చదువుకున్నారు, ఒక మంచి ఐడియాలజీతో పనిచేసిన వ్యక్తి. కాబట్టి ఈరోజు రావడానికి ఆదిలక్ష్మి గారు తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకొని తెలుగుదేశం పార్టీ ఐడియాలజీని నమ్మి, తెలుగుదేశం పార్టీ ద్వారా ప్రజలకు అభివృద్ధి చెందుతుందని నమ్మి ఈరోజు chandrababu naidu గారి నాయకత్వంలో ముందుకెళ్లాలని ఆమె నిర్ణయించినందుకు ఆదిలక్ష్మి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు నమస్కారం తెలుపుకుంటున్నాను. Thank you very much అండి. గొలుసు నరసింహమూర్తి గారు అందరికీ తెలిసిన వ్యక్తే, నేను పరిచయం చేయవసరం లేదు. ప్రతి ఒక్కరికి కూడా ఆ కుటుంబం గురించి తెలుసు. తాతయ్య లచ్చాపాత్ర గారు సమయం నుంచి కూడా అందరూ కూడా ఒకే టౌన్లో ఉండడం, పార్టీలు వేరైనా కానీ ఎవరి మీద ఎవరి మీద కూడా ఎప్పుడు కూడా విమర్శించుకోకుండా రాజకీయ విలువలు తెలుస్తూ ముందుకెళ్తున్న వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. కాబట్టి ఈరోజు నరసింహమూర్తి గారు పార్టీ ఐడియాలజీ నమ్మి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అభివృద్ధి చెందుతుందనే ఏకైక ఉద్దేశం. దాంతోపాటు మొన్న సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని చెప్పి కడపలో జరిగిన బహిరంగ సభ అందరికీ కూడా గుర్తుంది, అనంతపూర్లో జరిగిన బహిరంగ సభ. ఈరోజు ఆ సూపర్ హిట్ సూపర్ సిక్స్ కూడా ఎంతోమంది విమర్శించినా కానీ ఏమాత్రం కూడా వెనకడుగేయకుండా ఆ కార్యక్రమాలన్నీ కూడా అమలు చేయడం, అమలు చేసి ఈరోజు.